హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నామండి. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాం, మాకు సంబంధించినటువంటి డీటెయిల్స్. అవి చూసి చదువుకున్న తర్వాత మాత్రమే మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఇది కలర్ కాంబినేషన్ సింగిల్, ఎంత క్వాంటిటీ ఉంది అనేది చూడండి. 100 నుంచి 120 శారీస్ అయితే వచ్చాయి. ఇప్పటికి ఇది థర్డ్ టైం రీస్టాక్ చేయించినటువంటి saris. Same as it is design లో మనకి మంగళగిరి సిల్క్ కూడా ఉంది, మహేశ్వరి సిల్క్ కూడా ఉంది. మనం చూస్తుంది మహేశ్వరి సిల్క్ సారీ అన్నమాట. మహేశ్వరి సిల్క్సే ఫస్ట్ నుంచి ఈ డిజైన్ లో మనం తెప్పిస్తున్నాం. మంగళగిరి సిల్క్ వచ్చేసరికి 899 రూపీస్ సేల్ చేసాము. మహేశ్వరి సిల్క్స్ వచ్చేసరికి 1150 రూపీస్ సేల్ చేసాం. ఇదే మనకి ప్రీమియం క్వాలిటీ అండి. ఈ సారీస్ ని బయట మీకు 1450 రూపీస్ కూడా సేల్ చేస్తున్నారు. అంటే వాళ్ళ మార్జిన్ ని బట్టి రేట్ ఉంటుంది, సేమ్ క్వాలిటీయే ఉంటుంది. ఓకే, మహేశ్వరి సిల్క్స్ వేరు, మంగళగిరి సిల్క్ వేరు. మంగళగిరి సిల్క్ ని కూడా 1450 రూపాయలు అయితే అమ్మారు. మనం మంగళగిరి సిల్క్ వచ్చేసరికి 899 రూపీసే సేల్ చేసాం, ఫ్రీ షిప్పింగ్ లో. ప్లస్ షిప్పింగ్ కాదు, ఫ్రీ షిప్పింగ్ లో. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇప్పటికీ 2 సార్లు తీసుకొచ్చినా కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోయాయంటే మీరు ఆలోచించండి ఎంత ట్రెండింగ్ లో ఉందో ఈ కలర్ కాంబినేషన్. స్పెషల్లీ ఈ కలర్ చెప్తున్నా. Okay, chocolate brown and snuff colour అన్నమాట. పైన విత్ కలంకారీ బోర్డర్ తో జరీ బోర్డర్ ఇచ్చారు. పికాక్ బోర్డర్ ఇస్తుంది. దాంట్లో కూడా పికాక్ అండ్ ఎలిఫెంట్ బోర్డర్ ఏదైనా ఉండొచ్చు. దీంట్లో కూడా మనకి పికాక్ అండ్ ఎలిఫెంట్ బోర్డర్ వచ్చింది. ఇక్కడ మనకి పికాక్స్ ఇచ్చారు. ఇదంతా కూడా కలంకారీ ప్రింట్. ఇదిగోండి, హాఫ్ పార్ట్ పైననే మనకి కలంకారీ ప్రింట్ తో కవర్ చేశారు. క్లాసీగా ఉంటది కలర్. రఫ్ అండ్ టఫ్ కట్టుకోవచ్చు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు, డ్రై వాష్ గట్రా అవసరం లేదు. మీరు ఎక్స్ట్రా అమౌంట్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఇలా వచ్చింది బోర్డర్. ఓకే, చాలా మంచిగా అయితే కనిపిస్తుంది, క్లాసీగా ఉంటుంది. పర్ఫెక్ట్ షేప్ అండి. కట్టుకుంటే ఏంటంటే కొన్ని నిలబడిపోతా ఉంటాయి బుట్టలాగా, అలాంటిది కాదు, పర్ఫెక్ట్ షేప్ లో కనపడుతుంది అనమాట. కింద కూడా చూడండి, మీకు చాక్లెట్ బ్రౌన్ కలర్ కొంచెం డార్క్ అవడం వల్ల ఇంకా మంచిగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది శారీ అంతా. నేను మామూలుగా ఇట్లా ఫ్రీ ఫ్లో వదిలేసిన శారీని ఇట్లా జస్ట్ ఊరికే స్టెప్స్ పెట్టి చూపిస్తున్నా. ఇంకా మీరు పర్ఫెక్ట్ గా కనుక కట్టుకుంటే ఇంకా బాగుంటుంది శారీ అయితే. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఇప్పటికి థర్డ్ టైం అండి ఇది. ఆల్మోస్ట్ ఫస్ట్ ఒక 120 శారీస్ 150 శారీస్ తెప్పించాం. రెండోసారి కూడా 100 చీరల దాకా వచ్చాయి, 70 100 వచ్చాయి, అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు 150, 120, 150 దగ్గర దగ్గరగా ఉన్నాయండి. ఇంకా అంటే వాళ్ళ దగ్గర ఎన్ని ఉంటే అన్ని పంపించారు మనకి. ఎందుకంటే అలా అడుగుతున్నారు మనకి కస్టమర్స్ కూడా అలాగే ఉన్నారు కాబట్టి మేము ఎన్ని ఉంటే అన్ని పంపించమని చెప్పాం. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. డీటెయిల్స్ అన్నీ కూడా మీకు స్క్రీన్ మీదనే ఉన్నాయి. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తాము. ప్రజెంట్ అయితే డిటీడీసీకి మాత్రమే తీసుకుంటున్నామండి, పోస్టల్కి మేము తీసుకోవట్లేదు. ఎందుకంటే పెద్ద క్యూ ఉంటుంది, ఒక పార్సిల్కి కూడా గంట, రెండు పార్సిల్స్కి అయితే అసలు తీసుకొని కూడా తీసుకోవట్లేదు. అందుకని చెప్పేసి ఇప్పటి వరకు ఉన్న అందరివి అయితే క్లియర్ చేసేసాం పోస్టల్వి. డిటీడీసీ అయితే ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి వాటితో మనకి ప్రాబ్లం లేదు.
ఇది మనకి శ్రావణ మాసం సీజన్ కాబట్టి అందరూ ఆన్లైన్లోనే షాపింగ్ చేస్తున్నారు ఆల్మోస్ట్. సో కొరియర్ సర్వీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం వర్క్ లోడ్ ఎక్కువైపోవడం వల్ల వాళ్ళు అన్నీ ప్రాపర్గా డిస్పాచ్ చేయట్లేదు, తీసుకోవట్లేదు మీకు. కాబట్టి ఒక 2 రోజులు అటు ఇటు పడుతుంది, కానీ మేము 5 వర్కింగ్ డేస్ అని చెప్తున్నాం కదా, ఇంకొక 2 రోజులు ఎక్స్ట్రా వేసుకోండి. ఈ లోపు రాకపోతే కనుక ఒక్కసారి మాకు చెప్తే మేము ఫాలో అప్ చేస్తాం, ఓకేనా? తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేస్తారు అని అనుకుంటున్నా. ఫైనల్గా ఒక్కసారి కౌంట్ ఎంత ఉందో చూసుకోండి. శారీస్ మొత్తం ఇన్ని శారీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మనం సేల్ చేయడానికి సిస్టర్స్, ఇంట్లో దాచుకోవడానికి కాదు. కొంతమంది అడుగుతున్నారు కదా అప్పుడే అయిపోయినాయని చెప్తున్నారు, ఏది అడిగినా లేదంటున్నారు అంటే సేల్ చేయడానికే తీసుకొచ్చాం, ఉన్నాయి అయిపోయిన తర్వాత not available, sold out ఏదో ఒకటి చెప్తాం కదా. ఓకే, ఇంకా ఇంకా ఎక్కువ తేయడానికి ట్రై చేస్తాం. Okay, love you all, thank you.